హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi's world. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ఏదైనా హెల్తీగా పెట్టాలి అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలా గోధుమ పిండితో గవ్వలు చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? హాఫ్ కేజీ గోధుమ పిండిని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని హాఫ్ కప్పు గోధుమ నూక, తెల్ల గోధుమ నూకను వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు ఆయిల్ని కానీ బటర్ని కానీ బాగా వేడి చేసి ఇలా వేసుకోండి. గవ్వలు గుల్లగా వస్తాయి, టేస్టీగా వస్తాయి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. అప్పుడు చూడండి పొంగు కింద వచ్చింది కదా, అలా వస్తుంది. అప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగానే ఉండాలి. చూడండి, గట్టిగా సాఫ్ట్గా ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి నుంచి చిన్న చిన్న ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గవ్వలు చేసుకోవడానికి ఇలాంటివి మార్కెట్లో దొరుకుతాయండి ఈ బల్లలు. దీనికి ఆయిల్ రాసుకుని ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకున్నాం కదా, ఒక్కొక్క దాన్ని కూడా ఇలా వేలుతో ప్రెస్ చేస్తూ ఉంటే గవ్వలు తయారైపోతాయి. వీటిని అన్నీ చేసుకుని ఇలా ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ముందుగా మనం తయారు చేసుకున్న గవ్వల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూడండి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని వీటిని అన్నిటిని కూడా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నాకైతే 3 సార్లు వేయించుకున్నాను. ఒకేసారి వేసేయకండి, గవ్వలు విరిగిపోతాయి. ఇలా ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు వేయించుకుని తీసుకోండి. చూడండి, గవ్వలు ఇలా మనం కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తున్నప్పుడు తీసేస్తే మనం తీసిన తర్వాత అయితే బాగా రంగు వస్తాయండి. మనం ఇందాక గవ్వలు చేయడానికి అర కేజీ గోధుమ పిండి తీసుకున్నాం కదండి. అర కేజీ గోధుమ పిండికి 350 గ్రాములు బెల్లాన్ని తీసుకోండి. మనం ఏ గిన్నెలో అయితే పాకం పట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని పావు కప్పు చక్కెరని వేసుకుని మనం తీసుకున్న బెల్లాన్ని కూడా వేసుకుని ఒక కప్పు వాటర్ వేసుకుని మరిగించండి. బెల్లం కరిగిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం పాకం అనేది తీగ పాకం కంటే ఎక్కువగా రావాలి, లేకపోతే మీకు గవ్వలు కరకరలాడుతూ రావండి. అలా తీగ పాకం కంటే ఎక్కువ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న గవ్వలను వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను 2-3 సార్లు అయితే గవ్వలను వేసుకున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ బెల్లం పాకంలో గవ్వలు బాగా ములిగేలా కలుపుకుని వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చూడండి ఇలా పక్కన పెట్టుకోవాలి. గవ్వలు కొంచెం సేపు చల్లార్తల్లోకి ఇలా గట్టిగా అయిపోతాయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో, టేస్టీగా ఉండే గవ్వలు రెడీ. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు బయట కొన్నప్పుడు వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు కదండి. ఇంట్లోనే ఇలా ఈజీగా టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.